అంటే నోరు బారేసుకోవడం అంటే పురందేశ్వరి ఉంది, బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు, మా బంధువే. కానీ 30 ఏళ్లుగా ఆవిడ కాంగ్రెస్ లో ఉంది, ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. దేశంలో చాలా మంది కుటుంబాల్లో వివిధ రాజకీయ పార్టీల్లో ఉంటారు. ఉంటారా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఆవిడ గురించి మాట్లాడతావా నువ్వు? ఇప్పుడు మీ చెల్లెలుంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, దానికి సమాధానం చెప్పే సత్తా నీకుందా సైకో అని అడుగుతున్నా. ఆవిడ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తావా సైకో అని అడుగుతున్నా. రాజకీయాల్ని కలుషితం చేసిన దుర్మార్గుడు ఈ సైకో. ఈ రాష్ట్రంలో ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి ఒక అహంకారి, జగన్మోహన్ రెడ్డి ఒక విధ్వంసకారుడు, జగన్మోహన్ రెడ్డి ఒక దోపిడీదారుడు. అంటే రాష్ట్రంలో ఉండే సంపద అంతా ఆయనకే కావాలి. రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేయాలి. అడిగితే వాళ్ళందరిపైన కేసులు పెట్టి దాడులు చేసి ఇంటి మీదకి పోలీసులు పంపించి మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారంటే 5 సంవత్సరాలు కంటి నిండా నిద్రపోని రాత్రులున్నాయి తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నిన్న చూశారు గులకరాయి, విజయవాడలో గులకరాయి, ఆయన పోతా ఉంటే కరెంట్ ఆఫ్ అయిపోయిందంట. నేను ఆఫ్ చేశానా? ఎవరిది గవర్నమెంట్ ఇక్కడ? ఎవరిది గవర్నమెంట్? నీ గవర్నమెంట్ అవునా కాదా? ఎవడో అందులో నుంచి గులకరాయి వేసాడంట నాటకం. ఆ గులకరాయి హత్యా ప్రయత్నం అంట. నేను ఆయన్ని చంపేయడానికి గులకరాయితో దాడి చేశానంట. ఏం తమిళలో బాగుంది కదా కథ. దానికి ఈ పోలీసులు హత్యా ప్రయత్నం కేసే పెట్టేశారు. అంటే నీ పైన ఒక గులకరాయి పడితే ఇంత కలవరం కావాలి, నా పైన రాళ్లతో కర్రలతో పోయిన దిక్కళ్ళ దాడులు చేసావే, సమాధానం చెప్పే ధైర్యం ఉందా సైకో అని అడుగుతున్నా నేను. అడుగడుగునా నా పైన దాడి చేశారా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఏం చేశారా లేదమ్మా? చూశారా లేదమ్మా? ఒకసారా నేను ఎక్కడికి పోతే అక్కడికి వచ్చేవాళ్ళు, రాళ్లతో కొట్టేవాళ్ళు, చెప్పులేసేవాళ్ళు, కర్రలతో వచ్చేవాళ్ళు. ఆ డీజీపీ చెప్పేవాడు, ప్రజాస్వామ్యంలో ప్రజలకు స్వేచ్ఛ ఉంది, నిరసన తెలియజేస్తారని. నీ మీద రాయేస్తే మాత్రం హత్యా ప్రయత్నం, మా మీద చెప్పులేసినా రాళ్లేసినా పవన్ కళ్యాణ్ రానీయకుండా చేసినా అది ప్రజాస్వామ్య సైకో. ఇది సైకో కాకపోతే ఏం తమ్ముళ్ళు మీరే చెప్పండి.
అంటే మనిషి యొక్క అహంకారం, మనిషి యొక్క సైకో నేచర్తో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఇప్పుడు ఇవన్నీ మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకే విషయం అడుగుతున్నా. ఈరోజు మీలో ఉండే ఒక చైతన్యం కోసం నిన్న మొన్న మాట్లాడుతున్నాడు. నేను పెత్తందారంట, ఈయన పేదవాడు గొడ్డలి. ఆ గొడ్డలి కూడా నిన్ననే కడప కోర్టులో వేసి అది ఎవ్వరూ మాట్లాడకూడదని ఆర్డర్ తెచ్చిన సైకో ఇతను. మొన్నే మీరు చూశారు ముందు ఎలక్షన్లో కోడి కత్తి, మొన్న ఎలక్షన్లో కోడి కత్తి డ్రామా, ఈసారి గులకరాయి డ్రామా. మాట్లాడితే మన మీద దాడి, ఎదురు దాడి. ఆయన ఏదో పాపం ఆయన మీద గులకరాయి వేస్తే తెలుగు తల్లిని అవమానించినట్టంట, 5 కోట్ల ప్రజలకు అవమానం జరిగినట్టంట. నా మీద రాళ్లు, చెప్పులు, కర్రలతో దాడి చేస్తే నేను తెలుగువాడు కాదంట. నేను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే నా మీద దాడి చేయొచ్చు, తప్పు లేకపోయినా అరెస్ట్ చేయొచ్చు, మమ్మల్ని ఏమైనా చేస్తావు, నువ్వు మాత్రం నాటకాలు ఆడతావా డ్రామా యాక్టర్, నీ నాటకాలు కట్టి పెట్టమని హెచ్చరిస్తున్నా. నిన్ను ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టే బాధ్యత మేము తీసుకుంటామని మరొకసారి హెచ్చరిస్తున్నా. నేను ఒక మాట చెప్తున్నాను మీ అందరికీ, మొన్నటి వరకు పరదాలు కట్టుకొని తిరిగాడా లేదా ఈ ముఖ్యమంత్రి? ఎక్కడన్నా రోడ్డు మీదకి వచ్చాడా తమ్ముళ్ళు? ఎక్కడన్నా ప్రజలను కలిచాడా? 5 ఏళ్లలో ఒక ఎమ్మెల్యేని కలిచాడా? ఒక ఎంపీని కలిశాడా? ఆది మూలానికి కూడా ఇంటర్వ్యూ ఇచ్చుండు, వరప్రసాద్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చుండు. 5 ఏళ్ళు ఎవరిని కదలలేదు. సాయంత్రం అయితే లెక్కలేసుకుంటా కూర్చున్నాడు, ఎంత వచ్చింది ఆదాయం అని. ఆయనకు బాగా జ్ఞాపకం, ఒకటి బటన్ నొక్కడం, ఒక బటన్ నొక్కి నాటకాలు ఆడడం, ఇంకో బటన్ నొక్కి రాష్ట్రంలో సంపద అంతా ఇంటికొచ్చేట్టుగా చేసుకోవడం, ఈ సైకో ప్రవర్తన అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకే విషయం మిమ్మల్ని చెప్తున్నాను, ఏ పని చేయాలన్నా దానికి ఒక ఎల్పీ క్రియేట్ చేసుకుంటారు ఈ సైకోలు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ పెట్టామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్నా క్యాంటీన్ రద్దు చేసావా లేదా అని అడుగుతున్నా. తమిళనాడులో అమ్మా క్యాంటీన్ ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. వేరే ప్రభుత్వం వచ్చింది రద్దు చేసిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మరి తమ్ముళ్ళు, అక్కడ మంచి పథకం అని వదిలిపెట్టారు. ఈ సైకో మాత్రం పేదవాడు కడుపు నిండా తిండి పెట్టే పథకానికి రద్దు చేసే పరిస్థితి వచ్చాడంటే మళ్ళా ఈయన పేదల పక్షం అంటే నమ్మతారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
అంటే పేదవాడు తిండి తింటే, కడుపు నిండా భోంచేస్తే సహించలేని పెత్తందారు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, విదేశ విద్య, పేద పిల్లలు బాగా చదువుకుంటే ప్రపంచంలో మంచి ఉద్యోగాలు వస్తాయని 10 లక్షలు 15 లక్షల రూపాయలు ఇచ్చి నేను చదివించాను. అది మీరు రద్దు చేశారు. నేను అడుగుతున్నా, పేద పిల్లల విద్యకు డబ్బులు రద్దు చేసిన నువ్వు పేదవాళ్ల పక్షం అని అడుగుతున్నా. సమాధానం చెప్పమని అడుగుతున్నా. ధైర్యం ఉంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పి తర్వాత నేను మాట్లాడమంటున్నా. నేను 2.5 లక్షల ఇండ్లు టిడ్కో ఇండ్లు కట్టాను, బ్రహ్మాండమైన ఇండ్లు కట్టాను. మధ్యతరగతి కుటుంబాలు ఉండడానికి మంచి రోడ్లేసి, నీళ్లిచ్చి, కరెంట్ ఇచ్చి, డ్రైనేజ్ పెట్టి, కమ్యూనిటీ హాల్స్ కట్టి, అన్ని కట్టి మంచి ఇండ్లు కట్టా. దానికి రంగేసుకున్నవి కనీసం ఇండ్లు ఇచ్చావా అని అడుగుతున్నా. ఇచ్చాడా తమ్ముళ్ళు? ఇప్పుడు హామీ ఇస్తున్నా, నేను వస్తానే ఉచితంగా ఇప్పిస్తాను, ఆ ఇండ్లని మీకే ఇస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. పేదవాళ్లకు ఇళ్లు కట్టిస్తానని 1 సెంట్ ఇచ్చి ఈ రోజు మీరు చూస్తే ఎక్కడిచ్చారు తమ్ముళ్ళు? వాగుల్లో, వంకల్లో, శ్మశానంలో, కొండల్లో ఇచ్చాడు. అవునా కాదా? అది ఇప్పుడు 20-15 లక్షలు అయిపోయిందంట. నేను ఒప్పుకుంటాను, అందరికి 20 లక్షలు ఇచ్చేసి నువ్వే కొనుక్కో ఆ భూమి అంతా. సైకో దగ్గర చాలా డబ్బులున్నాయి, అన్ని ఆయనకే ఇచ్చేద్దాం. ఒక్కొక్కరికి 20 లక్షలు ఇచ్చేయమనండి, ఆ 30 లక్షలు ఇంటి జగాలు ఇచ్చేద్దామా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మీరు సిద్ధమా అని అడుగుతున్నా. చేతులు పైకెత్తండి సిద్ధంగా ఉంటే. అందుకే చెప్తున్నా, మోసం చేయొద్దు. ఆ ఇండ్లేదో నేను రద్దు చేస్తానని చెప్తున్నా, నేను రద్దు చేయను, అక్కడే ఇల్లు కట్టిస్తా. నువ్వు కట్టింది ఈరోజు పేదవాళ్ళకి ఇల్లు కాదు, అవి గూళ్ళు. అవునా కాదు తమ్ముళ్ళు? అగ్గి పెట్టా, ఆ ఇంట్లో పడుకోవచ్చమ్మా? కాళ్ళు చాపుకోవడానికి అవకాశం ఉందా తమ్ముళ్ళు? అక్కడికి పోయే అవకాశం ఉందా తమ్ముళ్ళు? రోడ్లు వేసారా తమ్ముళ్ళు? కరెంట్ ఉందా తమ్ముళ్ళు? మరి ఏదో చేసేసా చేసేసా అంటాడు, ఏం చేశావు? మంచినీళ్ళు ఉన్నాయమ్మా? మంచినీళ్లు కూడా లేవు. ఇవన్నీ చేసి నువ్వు మాట్లాడమేంటి? నేను చెప్తున్నా, మళ్ళా పేదవాళ్ళందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత, 2 సెంట్ల భూమి ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
నాటకాలొద్దు, చేసే పనికి చిత్తశుద్ధి ఉండాలి. పేదవాడికి సేవ చేయడం పవిత్రత, ఆ భావంతో పనిచేయాలి తప్ప మాయ మాటలు చెప్పి ఇష్టానుసయంగా చేయడం మంచిది కాదు. అందుకే నేను ఒక పని చెప్తున్నా మీ అందరికీ, ఎప్పుడు కూడా నేను ఒక మేనిఫెస్టో ఇస్తున్నా ఇప్పుడు మీ అందరి ముందర. ఇప్పటికే సూపర్ 6 ఇచ్చాను. చూసారా తల్లి, నా సూపర్ 6 మీరు చూస్తే ఆడబిడ్డలకి మహాశక్తి కింద ఈరోజు 4 కార్యక్రమాలు ఇచ్చాను. డ్వాక్రా సంఘాలు పెట్టింది నేనే, అవునా కాదా? పొదుపు ఉద్యమం నేర్పించింది నేనే, అవునా కాదా? ఆడపిల్లలకు ఉద్యోగాల్లో కాలేజీల్లో 33% రిజర్వేషన్లు పెట్టింది నేను, అవునా కాదా? అలాంటివన్నీ చేశా. ఈరోజు మళ్ళీ ఆలోచిస్తున్నా, మా ఆడబిడ్డల్ని శక్తివంతమైన ఆడబిడ్డలుగా తయారు చేయడానికి ఈరోజు మహాశక్తి కింద వచ్చా. అందులో మీరు చూస్తే ప్రతి ఒక్కరికి 1500 రూపాయలు నెలకు మీ అకౌంట్లో వేసే బాధ్యత మాది. అంటే సంవత్సరానికి 18,000, 5 ఏళ్లలో 90,000, 1 లక్ష రూపాయలు మీ అకౌంట్లో వేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకొక పక్క తల్లికి వందనం, పిల్లల చదువు కోసం ఒక్కొక్కరికి 15,000. నువ్వు చెప్పింది అందరికి ఇస్తా అన్నావు, 15,000 ఇస్తా అన్నావు, ఆంక్షలు పెట్టావు, తగ్గించి ఇచ్చావు. నేను హామీ ఇస్తున్నా, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 చొప్పున, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, 5 మంది ఉంటే 75,000 ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీనివల్ల పిల్లలు బాగా చదువుకుంటారు, జనాభా కూడా పెరుగుతుంది. దానివల్ల రాబోయే రోజుల్లో మన ఆస్తి భూములు కాదు, మన ఆస్తి డబ్బులు కాదు, మన పిల్లలే మన ఆస్తి. అది చేసి చూపించే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ధరలు పెరిగాయి, అందుకే నేను ఆలోచించాను, పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఎప్పుడో నేను దీపం పెట్టి వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చా. మీకు అందరూ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈరోజు చాలా మంది మాట్లాడతారు, 20 ఏళ్ల కంటే ముందు దీపం కింద 96లో మా తమ్ముడు చెప్తున్నాడు, జ్ఞాపకం ఉంది మా తమ్ముడికి.
మా తల్లి గుర్తుంది నాకు, వంట చేసినప్పుడు వంటగదిలో నుంచి బయట వస్తే కళ్ళల్లో నీళ్లు కార్చుకుంటూ వచ్చేది. అది చూసిన తర్వాత అనిపించింది, నా ఆడబిడ్డలకి ఎవ్వరికీ కష్టం ఉండకూడదని మొట్టమొదటిసారిగా దేశంలోనే ఆడబిడ్డలకు వంట గ్యాస్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు రేట్లు పెరిగాయి, అందుకే ఆలోచించాను, 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చి మళ్ళీ ఆటకెక్కిన వంట గ్యాస్ సిలిండర్ని మళ్ళా మీకు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. దర్జాగా ఎక్కడికి పోవాలన్నా ఇప్పుడు ఇక్కడ శ్రీ సిటీ ఉంది, ఎక్కడి నుంచో ఉద్యోగాల కోసం వస్తారు, చేసుకొని మళ్ళా ఊరికి పోతారు. నేరుగా ఉద్యోగం చేసుకొని మళ్ళా ఇంటికి పోవచ్చు. అవసరమైతే పుట్టింటికి పోవాలంటే పోయి మళ్ళా సాయంత్రానికి ఇంటికి రావచ్చు. అందుకే ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. ఒకే హామీ ఇస్తున్నా, నేనే మీకు డ్రైవర్ని, బస్ ఎక్కండి, చంద్రన్నే డ్రైవర్ అని చెప్పండి. ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు దూసుకుపోయేట్టుగా చేసే సమర్థత ఉండే డ్రైవర్ని నేనేనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. యువగళం, యువగళం నేను ఒకటే ఇక్కడ యూతున్నారు. తమిళలో డిఎస్ఏ పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్ వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. సర్వీస్ కమిషన్ ఉద్యోగాలు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. కడాన పెట్టుబడులు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడే శ్రీ సిటీ ఉంది. నేనున్నప్పుడు వచ్చిన ఇండస్ట్రీ తప్ప కొత్తగా వచ్చాయా తమ్ముళ్ళు? అప్పట్లోనే 190 వచ్చాయి. తర్వాత నేను ఆ రోజు హీరో మోటార్ తీసుకొచ్చా, రిపబ్లిక్ ఫోర్స్ తీసుకొచ్చా, అపోలో టైర్ తీసుకొచ్చా. అనేక నేను గాని ఉండుంటే వందల కొద్ది ఇండస్ట్రీస్ వచ్చేటి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఏమైనా అన్ని పోయినాయా లేదా? అందుకే నేను చెప్తున్నా, మళ్ళీ హామీ ఇస్తున్నా, నేను వస్తానే మెగా డిఎస్సి పెడతా, నిరుద్యోగులకు అందరికీ 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా, స్కిల్ డెవలప్మెంట్ పెడతా, ప్రతి ఒక్కరికి స్కిల్ డెవలప్మెంట్ చేపించి సమర్థవంతమైన యువతగా తయారు చేసి ప్రపంచమే హద్దుగా మీ భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత నాదని మా యువతకు హామీ ఇస్తున్నా.
ఈ రోజు ఇంకొక పక్క ఇవే కాకుండా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్న అన్నదాతకి 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తాను. మళ్ళీ రాబోయే రోజుల్లో బిందు సేద్యానికి 90% సబ్సిడీ ఇస్తా, సబ్సిడీలు అన్నీ ఇస్తా. రైతును రాజు చేసే బాధ్యత నాది. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు తెలుగు గంగ గుర్తుపెట్టుకోవాలి మీరు.